దేశంలో ఎన్నికల్లో రాజకీయాల్లో ధనబలం ఎక్కడికి వచ్చిందంటే మీడియా అంటే పత్రికలను ఛానళ్ళను వాడుకునే దశ దాటి సినిమాల దాకా కూడా అది వచ్చింది. అంటే ప్రత్యేకించి తమ ప్రచారం కోసం సినిమాలు తీసి విడుదల చేసుకోవడానికి పార్టీలు ప్రయత్నించడం. ఆంధ్రప్రదేశ్లో లేదా తెలుగు రాష్ట్రాల్లో కథానాయకుడు, ప్రజానాయకుడు, తర్వాత లక్ష్మీస్ ఎన్టీఆర్ ఇవన్నీ చూసాం. ఆ రెండు సినిమాలు ముందే విడుదలయ్యాయి, ఫ్లాప్ అయ్యాయి, ఏ సమస్య లేకుండా పోయింది. కానీ లక్ష్మీస్ ఎన్టీఆర్ విషయానికి వచ్చేసరికి నిబంధనలు దీనికి కొంత అడ్డుపడవచ్చు, ఇది కూడా పెద్ద సంచలనమేం కాదని నేను చెప్తే చాలామందికి నచ్చలేదు. నిజంగానే నిబంధనలు అడ్డుపడ్డాయి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆపేసింది, ఆ రాష్ట్రంలో విడుదల కాలేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ మాత్రం విడుదలైంది. అయినా కానీ చాలా పరిమితమైన లో బడ్జెట్ సినిమాకి ఎంత ఉంటుందో అంతకంటే కొంచెం వసూళ్ళు ఎక్కువ వచ్చి ఉండొచ్చు, వ్యాపారం జరిగి ఉండొచ్చు రాజకీయ కారణాల వల్ల వసూళ్ళు తప్ప అదేమీ విజయవంతమైన ప్రజాదరణలో పెద్ద విజయవంతమైన రాజకీయ ప్రభావశీలమైన సినిమాని మనం ఏం చెప్పలేము. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పడానికి లేదా చంద్రబాబును విమర్శించడానికి, విమర్శించే మీద ఉన్న విమర్శలను చూపించడానికి అది ఉపయోగపడింది. అది ఎప్పుడు కూడా భావప్రకటన స్వేచ్ఛ నిజమే, కానీ నిజ జీవితంలో వాళ్ళను, బతికున్న వాళ్ళను, పార్టీలకు సంబంధించిన వాళ్ళను యథాతథంగా పాత్రలుగా పెట్టి అవే పేర్లు వాడి ఒకరి మీద ఒకరు సినిమాలు తీసేటైతే కనుక ఇంకా రాజకీయము సినిమా అనేది చాలా గజిబిజిగా తయారైపోతుంది. అదొక విధమైన వివాదాలకు, ఘర్షణలకు కూడా దారితీస్తుంది. అందులోనూ ఎన్నికల లాంటి సున్నితమైన సందర్భాల్లో ఇవి కనుక వచ్చేటైతే లేనిపోని సమస్యలకు దారితీస్తుంది. అందుకనే లక్ష్మీస్ ఎన్టీఆర్ కూడా విడుదల కాకపోవచ్చు అని సందేహం ఉండింది. చాలా సందేహాల మధ్య చివరికి విడుదలైంది. దానికి ఒక కారణం ఎన్నికల సంఘం యొక్క ధోరణి, ఇప్పుడు దేశంలో ఉన్న రాజకీయ వాతావరణం, బీజేపీ కూడా ఆ సినిమాకు సినిమా తీసిన వాళ్లకు అనుకూలంగా ఉండటం దానికి ఒక కారణం కావచ్చు. రెండవది, ఆ సినిమా ప్రత్యక్ష ప్రభావం ఏపీలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఆగిపోయి ఉండొచ్చు. ఏదైనా ఇప్పుడు MODI సినిమాను ఆ విషయానికి వస్తే, MODI BIOPIC విషయానికి వస్తే, వివేక్ ఒబెరాయ్ నటించాడు, సుదీప్ కుమార్ అని ఎవరో తీశారు. దాన్ని ఎవరు తీసినా దాని వెనక ఎవరు ఉంటారో మనకు తెలుసు. ఈ సినిమా విడుదలకు సంబంధించి ముందు నుంచి అభ్యంతరాలు ఉన్నాయి. కాంగ్రెస్ ముఖ్యంగా అభ్యంతరాలు చెప్తూ వచ్చింది. దాని మీద ఎన్నికల సంఘం అనుమతించింది, CENSOR BOARD ముందుకెళ్ళింది. ఎన్నికల సంఘం అనుమతించి సెన్సార్ బోర్డుకి వెళ్ళిన దశలో వీళ్ళు SUPREME COURT కి వెళ్ళారు. SUPREME COURT ఎందుకు మా సమయం వృధా చేస్తారు, ఎన్నికలప్పుడు సినిమా విడుదల అవ్వాలా వద్దా చెప్పాల్సింది ఎన్నికల సంఘం కదా, మా దగ్గరికి రావద్దు అని చెప్పి వాళ్ళు చాలా ఖచ్చితంగా ఆదేశించి వెనక్కి పంపించారు. ఆ ఇంత లోపల CENSOR BOARD సర్టిఫికేట్ ఇచ్చారు. వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చేశారు, ఇంకేముంది అని ఆయన అందరికీ ధన్యవాదాలు చెప్పి చాలా మహదానందపడిపోయారు. ఇంతలోపల ఎన్నికల సంఘం ఒక సమస్యను మళ్ళీ పరిశీలించి ఎన్నికలు అయ్యే వరకు కూడా ఈ చిత్రం విడుదల కాకూడదని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఇది చాలా ఆహ్వానించదగినటువంటి తీర్పు ఇది. ఎందుకంటే భావ ప్రకటన స్వేచ్ఛ అంటే దాని అర్థము ఇష్టం వచ్చినట్టుగా రాజకీయ వక్రీకరణలకు, లేకపోతే కొంతమందిని పైకి లేపడానికి, ధనబలంతో ముందుంచడానికి, కొంతమందిని ప్రత్యర్థులను అప్రతిష్టపాలు చేయడానికి ప్రయత్నించడం కదా. అది కూడా ఎన్నికల సమయంలో కాదు. ఎన్నికల సమయంలో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్, సమాన ప్రాతిపదిక అందరికీ ఉండాలన్నప్పుడు కొంతమందికి ప్రచారంలో ప్రయోజనం కలిగించే సినిమాలు లాంటివి వస్తే రెండో వాళ్ళు అప్పటికప్పుడు సినిమాలు తీయలేరు కదా. పైగా అందులో ఏ ఏ అంశాలు ఉన్నాయో తెలియదు. అప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, ఈ లోపల ఎన్నికల ప్రక్రియ కాస్త జరిగిపోతుంది. కాబట్టి MODI సినిమాకు కూడా మోక్షం రాకపోవడం అన్నది ఇక్కడ గమనించాల్సిన విషయం. LAKSHMIS NTR విషయంలో కూడా విడుదలకు సంబంధించి కూడా ఎలా ఒక ద్వంద్వ ప్రమాణాలు పాటించబడ్డాయి అనేది అర్థం చేసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మూడవది, ఇలాంటి సినిమాలతో ఏ సినిమాలు తీసినా, నేను ఇదివరకు కూడా చెప్పాను, కరుణానిధి ఎంజీఆర్కి సంబంధించి తీసిన ఇద్దరు చిత్తమయం విడుదలగా పెద్ద జయప్రదం కాలేదు. అంతకుముందు కూడా కొంతమంది నాయకుల మీద తీసిన BIOPICలు చాలా అరుదుగా మాత్రమే జయప్రదమైన ఉదాహరణ ఉంది. దానికి కారణం వాళ్ళ జీవితాల్లో ఉత్తేజం ఉండడం కానీ, లేదా సినిమాలు ఉద్విగ్నంగా తీయడంలో జయప్రదం కావటం కానీ కారణం కావచ్చు. కేవలం ప్రచారం కోసం కనుక సినిమాలు తీసి అది కూడా ఎన్నికలు జరుగుతున్నప్పుడు పోలింగ్ సమయంలో విడుదల చేసేటైతే అప్పుడు ఇంకా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్, సమాన సూత్రం అనేది అసలు ఉండనే ఉండదు. కాబట్టి ఇది మంచి విషయమే అని నేను అనుకుంటున్నాను. రెండవది, గతంలో ఆ సినిమాకు సంబంధించి నేను చేసిన వ్యాఖ్యలను అపార్థం చేసుకొని రకరకాలుగా విమర్శించిన వాళ్ళు కూడా ఇప్పుడు వాస్తవ పరిస్థితిని తెలుసుకోగలరని కూడా ఆశిస్తున్నాను.